చూడండి ఫ్రెండ్స్, ఇక మేమైతే మటన్ కర్రీ చేస్తున్నాం. కట్టెల పొయ్యి మీద మంచి టేస్ట్ ఉంటుంది అనమాట. మా మరదలు వండుతుంది, నేను హెల్ప్ చేస్తున్నాను అనమాట. మా మరదలు కూడా నేర్పియాలి కదా వంట అంటే, అందుకోసమని.
మమ్మీ ఫేస్ వస్తుందా? హ్యాపీ న్యూ వేడికి చలికి.
చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ అయితే మటన్ వేస్తున్నా.
ఉడికిపోతే తీసేయాలి అత్తమ్మ.
ఇంకొంచెం తెద్దామా?
అవో మటన్.
ఏందట?
అవునా, అది మంచిగా ఉంటుంది.
మటన్ కొంచెం ఉందా ఎక్కువ ఉందా?
తక్కువ వచ్చింది సరి. ఎప్పుడైనా మరి టిఫిన్ వస్తుండే.
టిఫిన్ చేస్తే టిఫిన్ కదా. చూసుకుంటే రీగలు బీగలు ఉన్నాయి.
ఏం లేవమ్మా, నువ్వు అన్ని అనుమానాలు పెట్టొద్దు. ఊరికే ఉడికి
అరే, ఇవి వానకాలం కదా, ఉంటే గట్ట చూసుకో. వస్తున్నాయి పంపలు. బయలుస్తుందో నా మీద మా మీదనే కన్నుంటుంది అందరికి. బుద్ధిలో
సైడ్
అటే అనుకుంటాం. ఆ బండ మీదనే పోయినసారి అనుకుంటాం కదండి. బండ మీద పోయి పెట్టుకుని గుట్టెనక
ఆ బండల మధ్యలో మంచి అనిపించింది.
ఈ గుట్టెనక ఇప్పుడు
అవతల కాదు, దీన్ని ఈ పొదలలో.
గుట్టుంది అందులో.
లేవు శోభ, లేచిపోతే దగ్గరికి వెళ్ళి.
ఓ పెద్ద బండకాడ.
నువ్వు ముఖం అటు పెట్టు మరి.